నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట తొంభై సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ రైనాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట హృదయం పవిత్రమైనప్పుడు త్రోవ విశాలంగా కనిపిస్తుంది హృదయం పవిత్రమైన కదు విశాలము గుత్రోవకాను పిల్చు అనుభవాత్మక సత్యో దలచి మనసు గ వినుమయ్య మల్లి మాట మనసు గ వినుమయ్య మల్లి మాట ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి